Telugu రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన SR university.
Hi, hello, నమస్తే, welcome to KMR news. నేను నిజంగా ఈరోజు రైతుల పరిస్థితి ఎట్లుందంటే, telangana లో రైతు పండించినటువంటి పంటకు ఎంత విలువ దక్కుతా ఉంది? నిజంగా telangana రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ధాన్యాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం కొంటుందా? కొనుగోలు జరుగుతుందా? నిజంగా ఈరోజు అకాల వర్షాల వల్ల ఎంతమంది రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు? ఈ అకాల వర్షాల వల్ల రైతులు ఎదుర్కొనేటువంటి సమస్యలు ఏంది? రైతుకి సంబంధించినటువంటి సమస్యను ఒకసారి మనం చూస్తే ఇక్కడ మనకు ఒక వీడియో కనబడుతూ ఉంది. ఆ వీడియోతో పాటుగా నెల రోజులైనా వడ్లు కొనట్లేదు, అకాల వర్షాల వల్ల ధాన్యం తడిచిపోయింది. రాజన్న సిరిసిల్ల జిల్లా సంబంధించినటువంటి ఒక ఊర్లో, రాజన్న సిరిసిల్లకు సంబంధించినటువంటి ఒక ఊర్లో ధాన్యం కొనుగోలు చేయట్లేదు. నెల రోజులైనా కూడా కళ్ళాలపైనే వడ్లు ఉంటా ఉన్నాయి, అయినప్పటికీ కూడా మా వడ్లు కొట్టలేదని చెప్పేసి రైతు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాడు. నెల రోజులైనా కొనట్లేదు అని అంటే ఎంత సిచ్యువేషన్స్ ఉన్నాయి ఈరోజు. ఒకసారి ఆ రైతు ఆ ఆవేదననే మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఆ రైతు ఏం చెప్తా ఉన్నాడు, ఆ రైతు ఆవేదన ఏంది?
నృత్య మండలం. ఇగో వడ్లు నెల రోజులైతుంది మ్యాజర్ వచ్చి, ఇది వరకు వడ్లు కొంటలేదు. ఇది ఏం ప్రభుత్వం? మరి ప్రభుత్వం ముందుకు రావాలి. రైతులు ఇలా అకాల వర్షాలతోటి అందరు నష్టపోతుర్రు. ప్రభుత్వం ఎట్లనే చేసి చర్య తీసుకోవాలి. ఇటువంటి ప్రభుత్వం ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. తొందరగా మాత్రం వడ్లు పోవాలి మాకు. రైతు ప్రభుత్వం రావాలంటే ఇక కాంగ్రెస్ పోవాలి. ఇగో ఈ మొత్తం ఇగో చుట్టూరుగా మొత్తం ఈ వడ్లు నెల రోజులు అవుతుంది, కమ్సే కమ్ నెల రోజులు. ఈ నెల రోజులు ఇట్లా అవుతున్నాయి వడ్లు వర్షాలకు. ఎన్నిసార్లు కుప్పలు పోసుడు, ఎన్నిసార్లు చేసుడు.
ఇట్లాంటి ప్రభుత్వం ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, ప్రభుత్వం ఉన్నా లేకున్నా మాకు ఎలాంటి ఫరక్ లేదు అని చెప్పేసి ఈరోజు ఒక రైతు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాడు. నిజంగా కూడా ఇది బాధాకరమైన విషయం. తను పండించినటువంటి పంటను కొనుగోలు చేయండి అయ్యా అని చెప్పేసి నెల రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉంటే వడ్లు కొంటలేరు, అకాల వర్షాలు పడతా ఉన్నాయి, అకాల వర్షాల వల్ల మా పంట నడిచిపోతూ ఉంది. ఒక రైతు కష్టం అనేది నారు ఏదైతే వడ్ల గింజలు అలికినప్పటి నుంచి మొదలు పెడితే వడ్ల గింజలు అలకాలి. అవి అలకాలంటే ఫస్ట్ అవి నానబోయాలి. నానబోసి వాటిని మండగట్టి వాటిని తీసుకుపోయి మొలకొచ్చినాక మొలకంత ఇప్పాలి. మొలక ఇప్పి పొలంలో జల్లి దానికి రోజు నీళ్లు పెట్టి తడార్చి మళ్ళీ నీళ్లు పెట్టి దాన్ని నారు ఒక నెల రోజుల పాటు పెంచి దుక్కి దున్నాలి. మొత్తం కూడా దాన్ని మొత్తం బురదమడి చేయాలి. చేసి దానిని మళ్ళీ నాటు స్థాయికి తీసుకురావాలి. నాటు వేసుకోవాలి, దానికి మందులు వాడాలి, పురుగు మందులు వాడాలి, కలుపు తీసుకోవాలి, గంట మందులు వాడాలి, తుంగ మందులు వాడాలి. ఇట్లా అన్ని రకాలు వాడి రైతు ఒక పంటను పండించి రైతు చేతికి ధాన్యం వచ్చేటప్పటికి
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
అది కోసి కళ్ళాల మీద పెట్టుకొని ఎదురు చూస్తూ ఉంటే ఈరోజు ప్రభుత్వం కొంటలేదు. కొనకపోవడం వల్ల వడ్లు మొత్తం కూడా మొలకలు వచ్చిపోతూ ఉన్నాయి, వానలు కొట్టుకపోతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? ఈ ప్రభుత్వం ఉన్నా ఒకటే ఊడినా ఒకటే అని చెప్పేసి ఈరోజు ఒక రైతే అంటా ఉన్నాడు. వెనకట ఒక సామెత కూడా ఉన్నది, నాకు అంత పర్ఫెక్ట్గా రాకపోయినా ఒక మాట చెప్తా.
రైతు ఏడ్చిన రాజ్యం గొడ్డేడ్చిన రాజ్యం ఎప్పుడూ బాగుపడలేదని సంథింగ్ ఒక లైన్ ఉంటుంది. నిజంగా ఈరోజు రైతు ఏడ్సే సిచ్యువేషన్ని ఈ ప్రభుత్వం తీసుకొచ్చిందా? నిజంగా మరి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇట్లా జరుగుతూ ఉందా? అన్ని జిల్లాల్లో ఇట్లా జరుగుతూ ఉందా? రైతుల ధాన్యం ఎందుకు కళ్ళలపైనే ఉంటా అన్నది? ఈ రోజు వరకు రైతులకు సంబంధించినటువంటి ధాన్యాన్ని ఎందుకు కొనలేకపోతా ఉన్నారు? నిజంగా రైతుకు సంబంధించినటువంటి ఆవేదన మనం వింటే నిజంగా బాధాకరంగా అనిపిస్తూ ఉంది. అది ఎవరో చేపించిన వీడియో అయితే కాదు, రైతు నేరుగా కూడా తన కళ్ళల దగ్గర వడ్లు లేపి చెప్తా ఉన్నాడు, చూపిస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా ఈ వీడియోను ఖచ్చితంగా మీరు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేయరు. ఎందుకంటే ఈరోజు అకాల వర్షాల వల్ల చాలామంది రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, అనేక నష్టాలకు వాటిల్లుతూ ఉన్నాయి, దీనివల్ల ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటా ఉన్నారు. దయచేసి మీరు కూడా అర్థం చేసుకోండి. దాంతోపాటుగా రైతులకు ఇట్లాంటి సమస్యలు ఉన్నప్పుడు కేఎంఆర్ న్యూస్కి ఒక్క ఇన్ఫర్మేషన్ కానీ ఒక వీడియో కానీ పంపిస్తే ఖచ్చితంగా మీ పక్షాన ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం. ప్రభుత్వం దృష్టికి మేము మీ గొంతుగా వినిపించే ప్రయత్నం మేము చేస్తాం. రైతుల కష్టాలకనైనా ప్రభుత్వం పట్టించుకొని రైతు రాజు అన్న నినాదాన్ని ఈ telangana రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకి మరి ఈ ప్రభుత్వం అందజేయాలని ఈ వీడియోను ఈ ప్రభుత్వానికి చేరవేసే విధంగా మీరందరూ కూడా చూస్తారని చెప్పి కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తూనే ఉండండి KMR news.
Telugu రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.